అయినోడు ముఖ్యమంత్రిగా ఉండి, సాధారణంగా మనకి సకల శాఖల మంత్రులు ఉంటారు, అనేక శాఖల్ని ముఖ్యమంత్రుల దగ్గర పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
హోంశాఖ నేనో, ఫైనాన్స్ శాఖనో, ఎక్సైజ్ శాఖ నేనో, లా అండ్ ఆర్డర్ శాఖనో ఇట్లాగా.
హ్మ్.
కానీ కేజ్రీవాల్ శాఖలు లేని మంత్రి ఇన్ని రోజులు కూడా, ఇప్పుడు కాదు ఇన్నేళ్ళు కూడా ఏ శాఖ తన మంత్రివర్గంలో పెట్టుకోవాలా, తన చేతిలో శాఖలన్నీ మంత్రులకి ఇచ్చి ఈయన వాళ్ళ చేత చేపించేవాడు ఆ పని.
అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఈయనకి తెలుసు భవిష్యత్తులో తను చేయబోయే అవినీతికి ఇరుక్కోవాల్సి వస్తుందని తెలుసు కాబట్టి తన చేతికి మట్టి అంటకుండా కిందోళ్ళని ఇరికిచ్చాడు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్సైజ్ పాలసీ కేసులో సత్యేంద్ర జైన్ అరెస్ట్ అయ్యాడు, సిసోడియా అరెస్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి వాళ్ళిద్దరూ?
కవిత. హ్మ్.
కవిత వీళ్ళు మనకి అక్కడ ఆ తన మంత్రివర్గంలో వాళ్ళకి సంబంధించి వాళ్ళిద్దరూ అక్కడ నిర్ణయం తీసుకున్న ఆయన ఒక ఆయన, నిర్ణయం తీసుకోవడానికి తోడ్పడినటువంటి ఆయన ఇంకొక ఆయన, వాళ్ళిద్దరు అరెస్ట్ అయ్యారు.
అదే. అదే. హ్మ్. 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 అవును. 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 హ్మ్. హ్మ్.
ఎందుకు? కేజ్రీవాల్కి ఏం సంబంధం లేదు, వాళ్ళు పెట్టారు, క్యాబినెట్ అప్రూవ్ చేసి నాకేం సంబంధం అంటాడు.
హ్మ్. అంతే గదా! హ్మ్.
కాన్స్టిట్యూషనల్గా కూడా ఇప్పుడు మన చంద్రబాబు గారి కేసులో ఏమన్నారు, క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం కాబట్టి దాంట్లో బాబుది ఒక్కరిది బాధ్యత ఎట్లా అంది బెయిల్ ఇచ్చేటప్పుడు కోర్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే విధం దాంట్లో ముఖ్యమంత్రికి ఎట్లా బాధ్యత అన్నటువంటి పాయింట్, ఎందుకంటే ఆయన శాఖ కాదు.
హ్మ్.
అలాగే వీళ్ళిద్దరూ కదా ఇన్ని రోజులు జైల్లో ఉండొచ్చింది.
అవును. హ్మ్.
అయితే ఇప్పుడు అందుకని చెప్పేసి ఇంతకాలం తన చేతికి మట్టి అంటుకోకుండా చేశాడు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక